C M Revanth Reddy భద్రతపై ఇంటెలిజెన్స్ దృష్టి పెట్టింది. రేవంత్ రెడ్డి పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది మొత్తాన్ని మార్చివేసింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర పనిచేసిన ఏ ఒక్క పోలీస్ అధికారిని కానీ సిబ్బందిని కానీ CM Revanth రెడ్డి భద్రతా విధులకు కేటాయించవద్దని ఆదేశాలిచ్చింది. సీఎంకు సంబంధించిన సమాచారం లీక్ అవుతుండటంతో ఇంటెలిజెన్స్ విభాగం ఈ నిర్ణయం తీసుకుంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారిగా ఆయన భద్రతకు సంబంధించిన దానిపైన మార్పులు చేర్పులు చేసింది ఇంటెలిజెన్సీ. ఇంటెలిజెన్సీ చీఫ్ శివధర్ రెడ్డి నేతృత్వంలో దీన్ని సమీక్షించిన తర్వాత ఈరోజు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో గత ముఖ్యమంత్రి దగ్గర పనిచేసిన ఇంటెలిజెన్స్ వింగ్కు సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డితో కొనసాగుతున్న పరిస్థితి. అయితే వీరందరినీ మార్చాలని చెప్పి ఇంటెలిజెన్స్ చీఫ్ నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఆదేశాలు అయ్యాయి. ఇప్పటికి దీనికి సంబంధించి అమలు కూడా జరుగుతుంది. సీఎం దగ్గర ఒక సమాచారం, సీఎం దగ్గర పనిచేసే అధికారులు పూర్తి స్థాయిలో ఎక్కడ రహస్యంగా అంటే ఏ చిన్న సమాచారం కూడా బయటికి పొక్కకుండా ఉండాలి. దాంతోపాటు సీఎం రక్షణ బాధ్యతలు కూడా అత్యంత కీలకమైన అంశం కాబట్టి దీనిపైన ఇంటెలిజెన్స్ ఐఎస్డబ్ల్యూ ఆధ్వర్యంలోనే పూర్తిగా ఇంటెలిజెన్స్ వ్యవహారాలను కూడా మానిటరింగ్ చేస్తుంటారు. కాబట్టి శివధర్ రెడ్డి నేతృత్వంలో దీనిపైన సమీక్షించిన తర్వాత ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. గతంలో పనిచేసిన అధికారులు ఎవరు కూడా ప్రస్తుతం ఇక్కడ ఉండకూడదు అన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు ఎందుకంటే గతంలో దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ల పాటు సీఎం అంటే సీఎం ఇంటెలిజెన్సీ వింగ్లో పనిచేసిన అధికారులు కూడా ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో ఇది కొంత శ్రేయస్కరం కాదు అన్న అభిప్రాయంతో పోలీసు వర్గాలు ఉన్నాయి. ఇదంతా కూడా పరిపాలనలో భాగంగానే ఇవన్నీ నిర్ణయాలు కూడా ఉంటుంటాయి. కాబట్టి దీన్ని సమీక్షించిన తర్వాత ఇంటెలిజెన్స్ అధికారులు అంటే చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఇక్కడ ఇక్కడ నుంచి స్థానభ్రంశం కలిగించడం, కొత్త అధికారులను నియమించుకోవడం, దాంతోపాటు పూర్తి స్థాయిలో సీఎం భద్రతకు సంబంధించిన అంశం అనుకోండి, సీఎంకు సంబంధించిన సమాచారం ఏమాత్రం బయటికి పొక్కకుండా ఉండే విధంగా ఈ ఏర్పాట్లను ఇంటెలిజెన్స్ చూసుకుంటుంది. దీనిలో భాగంగానే ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి నేతృత్వంలో పూర్తి స్థాయిలో సమీక్షించిన తర్వాత ఈరోజు ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. సెక్యూరిటీ భద్రతకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. Harisha.
Right, thank you Kondal.